ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన Neel India news channel.
ప్రభుత్వ పరంగా గ్రామ పంచాయతీ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ప్రభుత్వ పరంగా గ్రామ పంచాయతీ కార్మికుల కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ప్రభుత్వ తరపున తక్షణమే గ్రామ పంచాయతీ కుటుంబం సఫాయి మల్లయ్య కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ఇల్లు నిర్మాణం చేపట్టి అందియాలి, అందియాలి.
అందియాలి, అందియాలి,
ఇల్లు నిర్మాణం చేపట్టి అందియాలి, అందియాలి.
అందియాలి, అందియాలి,
మానవతావాదులు ముందుకు రావాలి, ముందుకు రావాలి.
రావాలి, రావాలి,
మానవతావాదులు ముందుకు రావాలి, రావాలి.
రావాలి, రావాలి,
తక్షణమే ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి,
తక్షణమే ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి,
తక్షణమే ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో గ్రామ పంచాయతీ కార్మికుడు ఎదురుగట్ల మల్లయ్య సఫాయి పనిచేసుకుంటూ గత కొన్ని సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్న సందర్భంలో మరి ఈ మధ్యకాలం లోపట వర్షాల బీభత్స నేపథ్యం లోపట అతనుకున్న ఈ పెంకుటిల్లు పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. మరి ఆయనకు వెనక ముందు అంటూ వ్యవసాయ ఆధారిత భూమి కూడా లేదు. కేవలం ఈ అడుగు జాగా ఇల్లు జాగా మాత్రమే ఉంది. అది కూడా ఈ వర్షాల నేపథ్యంలో పూర్తిగా నీలమట్టమైంది. కాబట్టి ఇంతకుముందు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగింది పత్రికా ముఖంగా. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ కాంగ్రెస్ పార్టీ పాలకులు కానీ స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా మరి ఈ పత్రికా ముఖం సమావేశం సందర్భంగా మరి గ్రామ పంచాయతీ కుటుంబం ఎదురుగట్ల మల్లయ్య కుటుంబం ఏదైతే ఉందో మరి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి ఈరోజు నేను ఒక పేదల పార్టీ సిపిఎం పార్టీ ప్రతినిధిగా ఆ కుటుంబానికి నాకు తోచిన విధంగా ఒక 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మానవతావాదులు ఇక్కడ రత్నంపేటలో ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ముందుకొచ్చి ఆ కుటుంబానికి ఎంతో ఎంతో చేయూతను అందించాలి. అలాగే కుల సంఘాలు, దళిత సంఘాలు, బీసీ సంఘాలు ఎవరైనా కానీ మానవతావాదులు ఈ కుటుంబానికి ఎంతో ఎంతో మీకు తోచిన కాడికి ఆర్థిక సహకారం అందిస్తే వారికి ఇల్లు నిర్మాణం అనేది నిలదొక్కగలుగుతుంది. కాబట్టి మన దిశ కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా నా తరపున ఒక పేదల పార్టీ ప్రతినిధిగా ఈ కుటుంబానికి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి అదే తరుణం లోపల మరి గ్రామ పంచాయతీ లోపల గత 30 సంవత్సరాల నుంచి ఊరుకు ఈ సేవలు అందిస్తుంది కాబట్టి ఇప్పుడు చేతగాని పరిస్థితులు, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందరూ మానవతా కోణంలో ఆలోచించి ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా, ఇక్కడ రాజకీయాలు అంటూ ఏం లేవు, ఒక మానవతావాదిగా అందరూ ముందుకు వచ్చి ఎవరికి దోచిన వారికి విధంగా ఆర్థిక సహాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ రత్నంపేటలో కూడా గ్రామస్తులతో కలిపి ఆ కుటుంబాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ వారికి తగిన విధంగా ఒక ఆర్థిక సహకారం 1000 రూపాయలు అందివ్వడం జరిగింది. అదే మాదిరిగా ఇప్పుడు కూడా అందరూ దయచేసి మానవతావాదంగా అందరూ ముందుకు వస్తే ఎంతో సంతోషపడతాం. కాబట్టి ఈ సందర్భంగా రత్నంపేట లోపల పత్రికా సమావేశం సందర్భంగా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. తక్షణమే ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలి, అందించాలి. తక్షణమే ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలి, అందించాలి. పేదవాని కుటుంబం ఆదుకోవాలి, ఆదుకోవాలి. పేదవాని కుటుంబం ఆదుకోవాలి, ఆదుకోవాలి.